హలో గాయస్, అందరు బాగున్నారా? ప్లీజ్ ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఉండేది ఒక్క నిమిషమే కదా. ఏంటంటే మొటికాయలు గోవాకేసి పుల్లగూర చేయమనింది మా అత్తమ్మ. సరే అని చెప్పిన. యూట్యూబ్లో అంతా సెర్చ్ చేసిన, ఆడే కానీ ఐటెం లేదు. మొటికాయ తాలింపు అన్న ఉంది, లేదంటే గోవాకు సపరేట్ పుల్లగూర అన్న ఉంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏం లేదు, మామూలు పుల్లగూరకి వేసుకునేట్టు వేసేసుకోండి. అంటే పచ్చిమిరకాయలు, టమేటాలు అవి కోసుకున్న గోవాకు మొట్టికాయలు వేసి అన్నీ కుక్కర్లో వేసి పడేసి కొన్ని నీళ్ళు వేసి, కొన్ని నీళ్ళు వేయండి, ఎక్కువ వేయకండి. వేసిన తర్వాత పసుపు వేసి కొంచెం కొత్తిమీర దాంట్లోనే వేసి ఉడకనిచ్చిన నాలుగు విజిల్ అయితే చాలా బాగా మెత్తగా మెదిగిపోయినాయి. చాలా ఇలా పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకొని ఉప్పు వేసుకొని ఎనుపుకోవాలి. నేను ఫస్ట్ తిరువాత పెట్టలేదు. ఎనుపుకున్న తర్వాత తిరువాత వేసుకోవాలి. తిరువాతకి ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, కరివేపాకు, పోపు గింజలు అన్నీ వేసుకొని తిరువాత పెట్టుకున్నా. నేను కొన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయడం వల్ల కొంచెం కారం అయితే అయింది. మీరు స్పైస్ ఎక్కువ తినేదైతే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. దీని కాంబినేషన్ ఉల్లగడ్డ తాలింపు చేసిన సూపర్గా వచ్చింది కూర అయితే. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.